శ్రీమాత్రే నమః. Welcome to Vartali Spiritual.
ఓం అస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, మార్కండేయుడు మనకి ఉపదేశించినటువంటి స్తోత్రాలలో అత్య అద్భుతమైనటువంటి స్తోత్రం శ్రీ వెంకటేశ్వర వజ్ర కవచ స్తోత్రం. దీనిని ఎవరైతే నిత్యం పారాయణలాగా చేస్తూ ఉంటారో ఉదయం సాయంత్రం వేళలో ఈ స్తోత్రాన్ని పారాయణం చేసినటువంటి వారందరికీ కూడాను చక్కగా ఆ యొక్క venkateswaraswamy యొక్క అనుగ్రహం కలగడమే కాకుండా సమస్త దోషాలు తొలగిపోతున్నాయి. ఇంకొకటి విషయం ఏంటంటే ఆ యొక్క ఆరోగ్యం బాగుపడుతుంది. ఇంకా అంటే మనకు ఉండేటటువంటి అపమృత్యు భయాలు తొలగిపోతాయి. ఇంకా ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఆ యొక్క స్వామి యొక్క అనుగ్రహం చేత మనకి ఉన్నటువంటి రోగాలన్నీ కూడా తొలగిపోతాయి అని మనకి చెప్పబడుతుంది. ఈ యొక్క స్తోత్రాన్ని అనుసంధానం చేద్దాం. ఓం వెంకటేశాయ నమః. సహస్రశీర్షా పురుషో వెంకటేశ శిరోవతు. ప్రాణేశ ప్రాణనిలయః ప్రాణాన్ రక్షతు మే హరిః. ఆకాశారాట్సుతానాథ ఆత్మానాం మే సదావతు. దేవదేవోత్తమో పాయాద్దేహం మే వెంకటేశ్వరః. సర్వత్ర సర్వకాలేషు మంగాంభాజానిరీశ్వరః. పాలయేన్మాం సదా కర్మ సాఫల్యం న ప్రయచ్చతు. య ఏతత్ వజ్రకవచం అభేద్యం వెంకటేశితుః. సాయం ప్రాతః పఠేన్నిత్యం మృత్యుం తరతి నిర్భయః. ఇది మార్కండేయ కృత శ్రీ వెంకటేశ్వర వజ్ర కవచ స్తోత్రం సంపూర్ణం. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. జై శ్రీమన్నారాయణ. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. ఓం అస్మద్గురుభ్యో నమః.
జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, మీ యొక్క జాతక సమస్యలకు ఆ యొక్క పుట్టిన తేదీ మరియు పుట్టిన సమయం, పుట్టిన గ్రామాన్ని, పుట్టిన స్వస్థలాన్ని తెలియచేసినట్లయితే మీకు లగ్న కుండలిని పరిశీలించి సమస్త జాతకమును పరిశీలించి చెప్పబడును. ఇంకా అంతేకాకుండా గృహప్రవేశములు, సమస్త వివాహాది శుభకార్యములన్నింటికి కూడా సంప్రదించండి. రాము రామానుజాచార్య. జై శ్రీమన్నారాయణ. జై జై శ్రీమన్నారాయణ.